దానికి గల కారణం ఏంటంటే, క్వారీల విషయమై చాలా కాలంగా పోరాటం కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ పోరాటానికి ఇప్పుడున్నటువంటి ఆ జాయింట్ మీటింగ్లో మరి కమిషనర్ గారు చాలా చక్కగా కూలంకషంగా వివరించి అక్కడ ప్రమాదం ఎంత తీవ్ర స్థాయిలో ఉందో ఆయన గమనించి క్వారీలో కూడా వచ్చి చూసి మరి ఆయన స్పందించినటువంటి తీరు చాలా అభినందనీయంగా అనిపించింది. మరి ఆ రోజున కమిషనర్ గారు ఓనర్స్ మీద చాలా గట్టిగా అనేక ప్రాణాలు పోతూ ఉంటే మీరు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తారా, ఏంటి పద్ధతి ఏంటి అలాగని చెప్పేసి ఓనర్స్ మీద కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. ఓనర్స్ కూడా చాలా మంచిగా స్పందించి ఆ రోజున మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎకరానికి ఎంత అని వేసుకుంటామండి, వేసుకొని అది మున్సిపల్ కార్పొరేషన్కే హ్యాండ్ ఓవర్ చేస్తాం, మున్సిపల్ కార్పొరేషన్ అండర్టేకింగ్లో మరి నడవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతలో అప్పటికి నెల రోజులు ఉద్యమం చేశా. ఆ నెల రోజుల ఉద్యమంలో వారు రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా క్వారీ ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి ఏ ఒక్క కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఇప్పటి వరకు లేదండి. కానీ ఇప్పుడున్నటువంటి కమిషనర్ మాత్రమే అలా ఏర్పాటు చేశారు. అమ్మయ్య సమస్య సాల్వ్ అయిపోయింది అనేటటువంటి దాని మీద మేము అనుకోవడం జరిగింది. దాంతో వాళ్ళు కూడా ఏంటంటే ఎలక్షన్ రావడం, ఎలక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు మేము కూడా మరి ఎలక్షన్ హడావుల్లో పడిపోవడం, తర్వాత వాళ్ళు మాట్లాడలేదు వీళ్ళు మాట్లాడలేదు. కమిషనర్ గారు మళ్ళీ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను, ఇది ఒప్పుకున్నదే కదా చేస్తారు అలాగని చెప్పేసి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారు ఏదైతే చెప్పారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏదైతే ఓనర్స్ ఒప్పుకున్నారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేటటువంటి దాని మీద చెప్పడం జరుగుతుంది. నాకు అనిపించింది ఏంటంటే ఓనర్స్ అంత ఈజీగా మరి ముందుకు వస్తారని నేను అనుకోవట్లేదు. కమిషనర్ గారు చెప్పినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో విడిగా మీటింగ్ పెట్టి చెప్పినప్పటికీ కూడా ఏ కమిషనర్ చెప్పినా వీళ్ళు నిమ్మకి నీరెత్తినట్లే వ్యవహరిస్తూ ఉన్నారు. దాని మీదట నేను ఈ రోజున ఒక పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేసి ఆ పాంప్లెట్ ఈవేళ మీ అందరి సమక్షంలోనే పాంప్లెట్ రిలీజ్ చేసి నేను రేపు నుంచి పం పంపిణీ చేద్దాం అనేటటువంటి అనుకున్నాను. మరి అదేవిధంగా సంబంధిత అధికారులందరికీ కూడా మెమోరాండా ఇవ్వాలని, అలాగే రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి గోరంట్ల బుచ్చి చౌదరి గారికి, రాజమండ్రి ఎమ్మెల్యే మరి ఆదిరెడ్డి వాసు గారికి, రాజమండ్రి ఎంపీ గారికి, అలాగే మరి మా కందుల దుర్గేష్ గారు మినిస్టర్ అయ్యారు కనుక వారికి అందరికీ కూడా లెటర్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో నేను నిర్ణయించుకున్నాం. ఇది నడుస్తూ ఉంది. ఈ రోజున ఇది అయిపోయినప్పుడే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి, సార్ మీరు ఇది ఎమ్మటే చేయాలండి, ఇప్పుడు వర్షాలు వచ్చాయంటే ఉన్న కాడ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది, ప్రమాదం కొంచెం ఉందని ఇప్పటి నుంచే చెప్పాం, మీరు కూడా దీని తీవ్రతని అర్థం చేసుకున్నారని చెప్పేసి చెప్పి ఆ పరిస్థితి అలా ఉంది. మరి నేను అనేక పోరాటాలు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి చాన్నాళ్ళ క్రితం అయితే రామనారాయణ గారి లాంటి, రాజగోపాల్ గారి లాంటి, ఇంకా కొంచెం హరిగణేష్, ఇంకా కొంతమంది
కిషోర్.
కిషోర్ గారు అప్పుడు లేరు, నేను ఉద్యమం చేసేటప్పుడు లేడు. ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ముందు నుంచి ఉన్నవాళ్ళు క్వారీ కార్మికుల నూతన వేతన ఒప్పందం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. ఆ పోరాటాల్లో ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు సమ్మెలు చేసి ఆ సమ్మె కాలంలో నూతన వేతన ఒప్పందాలు చేసుకోవడం, కూలి రేట్లు పెంచడం, రక్షణ పరికరాలు ఒప్పించడం, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా అనేక ఇవి ఇప్పించడం గతంలో జరిగింది. ఆ తర్వాత నేను అటు నుంచి ఆ ట్రేడ్ యూనియన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మరి తొంభై ఐదులో కంపోస్ట్ యార్డ్ ఉద్యమం మొదలు పెడితే మరి అక్కడ కుక్కలు పందులు చంపినవి, అలాగే మనుషుల అవశేషాలు కూడా కాళ్ళు చేతులు నరికేసిన అక్కడికి వచ్చి పురుల్లో పోయిన పిల్లలను కూడా అక్కడే తీసుకొచ్చేవారు, అక్కడే కంపోస్ట్ యార్డ్లో కోరి మధ్యలో పడిచేవారు. అప్పుడు కూడా పోరాటం సుదీర్ఘంగా ఎనిమిది సంవత్సరాల కాల పరిమితిలో పోరాటం చేసి ఇది కొనసాగిస్తూ వస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారండి మీరు?
ఏమండి,
మీ పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారా ఇంకా వెళ్ళట్లేదు?
నేను ఒక మాట ఎప్పుడైనా ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటాను సార్. వెళ్ళానో లేదో మీరు ప్రెస్ మీట్ రిలీజ్ చూశారు కదా, ఆ రోజు కూడా ఎంపీ గారు ఇది నా ఆఫీస్ మీరు రండి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. నేను వెళ్ళలేదు. వెళ్ళకపోవడానికి ఆఫీస్ అయిందే, ఆయన మంచోడే కాదంటలేదు.
వ్యక్తులు.
నేను కొంతమంది వ్యక్తులకి నేను చెప్పాను కూడా, దానివల్ల నేను వెళ్ళానా వెళ్ళలేదు అంతే, దానికి కట్టుబడి ఉన్నాను.
పార్టీలో ఉన్నట్ట లేనట్ట మీరు?
ఎలాగండి
పార్టీలో ఉన్నట్ట బయటికి వెళ్ళిపోయినట్ట?
కొనసాగుతున్నట్ట లేనట్ట?
మీ పార్టీలో ఉన్నట్ట బయటికి వెళ్ళిపోయినట్ట?
మీరు ఎలాంటి క్వశ్చన్ చేస్తే ఎలాగండి, మేమేం చెప్పాము? సరే, నేనైతే చెప్తున్నానండి, రాజకీయాలకి ప్రస్తుతం అయితే దూరంగానే ఉన్నానండి. పరిస్థితి బాగోలే.
అంటే మళ్ళీ అయినా తెలుగుదేశంలో కానీ వచ్చేస్తారా ఏంటి?
ఏమండి అండి,
మళ్ళీ తెలుగుదేశంలో కానీ వచ్చేస్తారా?
అధికార పార్టీలోకి ఏం రాదు.
నేను ఏ పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం లేదు.
అది కాదు, అంటే అడపాన్ని తీసేయమన్నారు, ఇప్పుడు అది మీరు పరిగణలోకి తీసుకోలేదు, వాళ్ళ మాట వినలేదని మళ్ళీ మీరు ఏదైనా జంప్ జిల్లాని చేస్తారండి?
జంపు జలాన్ని చేసేది ఏం లేదండి. మీరు చాలా బాగా చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే నా అధిష్టానం, నేను పోరాటాలు చేస్తున్నాను. నా అధిష్టానం ఏంటంటే పూలే అంబేద్కర్, బత్తిన సుబ్బారావు గారు. వాళ్ళకంటే ముఖ్యంగా నా ఏరియా ప్రజలు, నా అధిష్టానం నా ప్రజలు, నా అధిష్టానమే పూలే అంబేద్కర్, కాన్షీరామ్, పెరియార్, నారాయణ గురు, సాహు మహారాజ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా మాకు ముందు మాకు వాళ్ళు అధిష్టానం తప్ప ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం నేను రాజకీయాలకు చాలా వరకు దూరంగానే ఉన్నాను.
సార్, జనరల్గా జనం అనుకునే అధికారంలో ఉన్నప్పుడు మీరు చేయలేదు, ఇప్పుడు ఎలా చేస్తారు అనేది జనంలో చర్చ.